అరటిపండు తినడం వల్ల రక్తపోటు తగ్గించడం,
గుండె ఆరోగ్యాన్ని కాపాడటం, జీర్ణక్రియ మెరుగుపరచడం, శక్తిని పెంచడం, రోగనిరోధక శక్తిని పెంచడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అరటిలో ఫైబర్, పొటాషియం మరియు సహజ చక్కెరలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. అరటిపండు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. 1. గుండె ఆరోగ్యం. అరటిపండులో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు గుండె ఆరోగ్యానికి మంచిది. 2. జీర్ణక్రియ. అరటిలో ఉండే పెక్టిన్ జీర్ణవ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కడుపు సంబంధిత సమస్యలైన వాంతులు, విరేచనాలతో బాధపడేవారికి కూడా అరటిపండు మంచిది. 3. శక్తిని పెంచుతుంది. సహజ కార్బోహైడ్రేట్లు మరియు చక్కెరల వల్ల అరటిపండ్లు తక్షణ శక్తిని అందిస్తాయి. ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. 4. ఎముకల బలం. అరటిపండ్లు ఎముకల పెరుగుదలకు, వాటి దృఢత్వానికి సహాయపడతాయి. 5. రోగనిరోధక శక్తి. అరటిపండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా 6. గౌట్ ఉపశమనం. గౌట్ ఉన్నవారు అరటిపండ్లను తినడం మంచిది. ఎందుకంటే వాటిలో ప్యూరిన్లు తక్కువగా ఉంటాయి మరియు విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అరటిపండును ఎలా ఉపయోగించాలి? 1. తినడానికి పచ్చిగా లేదా పండిన పండుగా తినవచ్చు. పచ్చి అరటిపండ్లలో ఉండే స్టార్చ్ జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 2. పచ్చి అరటిపండు. పచ్చి అరటిపండ్లలో ఉండే స్టార్చ్ కొవ్వు నిల్వను తగ్గించడంలో సహాయపడుతుంది. 3. అరటి చిప్స్. ప్రాసెస్ చేయబడిన అరటి చిప్స్లో చక్కెర, ఉప్పు, కొవ్వు వంటివి ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి వీటిని తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇంకా 4. ఆహారంలో అరటిపండ్లను సమతుల్య ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల తీపి కోరికలు తీరడంతో పాటు బరువు నియంత్రణలో కూడా సహాయపడుతుంది. అరటిపండు తినడానికి సరైన సమయం. అరటిపండ్లు ఉదయం లేదా సాయంత్రం తీసుకోవడం చాలా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. రాత్రిపూట భోజనం తర్వాత అరటిపండ్లు తినడం మంచిది కాదు. ఎందుకంటే ఆ సమయంలో జీవక్రియ చాలా తక్కువగా ఉంటుంది.
నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.